అందరికీ నమస్కారం అండి. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో కార్తీక పురాణంలోని ఈ యొక్క కథను మీతో షేర్ చేయబోతున్నాను. కార్తీక మాస మహత్యం వలన ఒక ఎలుక పూర్వజన్మ ఎత్తిన అద్భుతమైన కథని ఈరోజు మీతో షేర్ చేయబోతున్నానండి. ఒక్కసారి కామెంట్ బాక్స్లో ఓం నమ శివాయ అని కామెంట్ చేసి ఈ కథను వినడం ప్రారంభించండి. దీప ప్రజ్వలనము చేత ఎలుక పూర్వజన్మ ఎత్తిన ఒక మంచి కథ. జనక మహారాజుతో వశిష్ఠ మహాముని కార్తీక మహత్యం గురించి ఇలా చెబుతున్నారు. జనక, కార్తీక మహత్యం గురించి ఎంత వివరించినా పూర్తిగా నెరవేరదు. కానీ మరి ఒక ఇతిహాసము నీకు తెలపాలని అనుకుంటున్నాను, కాబట్టి మనసు పెట్టి ఆలకించు అని ఇలా చెప్పసాగారు. ఈ మాసాన హరినామ సంకీర్తన వినుట చేయుట చాలా మంచిది. అలాగే శివకేశవుల వద్ద దీపారాధన చేయుట కూడా చాలా మంచిది. ఇంకా పురాణాలు చదువుట లేదా వినుట, సాయంత్రం దేవతా దర్శనం చేయలేని వారు కాలసూత్రం అనేది నరకమునకు కొట్టుమిట్టాడుదురు. కాబట్టి కార్తీక శుద్ధ ద్వాదశి నాడు మనసారా శ్రీహరిని పూజించి వారికి అక్షయ పుణ్యము కలుగుతుంది. శ్రీమన్నారాయణుని గంధపుష్ప అక్షంతలతో పూజించి ధూపదీప నైవేద్యములు అర్పించినచో తగిన ఫలితం కలుగుతుంది. ఈ విధంగా నెల రోజులు విడవకుండా చేసిన వారికి దేవదుంబులు మ్రోగుచుటకు విమానమెక్కి వైకుంఠానికి చేరుతారు. నెల రోజులు చేయలేని వారు కార్తీక శుద్ధ త్రయోదశి, చతుర్దశి, పౌర్ణమి ఆ రోజుల్లో అయినా నిష్ఠతో పూజలు చేసి ఆవునీతతో దీపం వెలిగించాలి. ఈ మహా కార్తీక మాసంలో ఆవు పాలు పితికినంతసేపు మాత్రం దీపముంచిన ఎడల మరు జన్మలో బ్రాహ్మణుడిగా జన్మించునట. ఇతరులు ఉంచిన దీపం యోగద్రోషి వృద్ధి చేసిన ఎడల లేక ఆరిపోయిన దీపంను వెలిగించినను అట్టి వారులకు సమస్త పాపాలను హరింపజేస్తుందట. అలాంటి ఒక మంచి కథ ఉంది, విను అని వశిష్ఠుల వారు ఇలా చెప్పసాగాడు. కర్మనిష్ఠుడనే దయార్థ దయాగుణుడు ఒక యోగి పుంగవుడు ఆ దేవాలయం వద్దకు వచ్చి కార్తీక మాసమంతా అచ్చటే గడిపాడు. పురాణ పటము చేయు తలంపుగాను ఆ పాడుబడి ఉన్న దేవాలయాన్ని శుభ్రపరిచి ఊడ్చి నీళ్లతో కడిగి బొట్లు పెట్టి పక్క గ్రామమునకు వెళ్ళి ప్రమిదలు తెచ్చి దూదితో వత్తులు చేసి 12 దీపాలు ఉంచి స్వామిని పూజించాడు. నిష్ఠతో పురాణము చదువుతూ ఉండేవాడు. ఈ విధంగా కార్తీక మాసం ప్రారంభం నుంచి చేశాడు. ఒక రోజున ఒక మూషికము ఆ దేవాలయంలో ప్రవేశించింది. మూషికమంటే ఎలుక.
ఆ మూషికము దేవాలయంలో ప్రవేశించి నలుమూలలు వెతికి తినడానికి ఏమీ దొరకలేదు. అక్కడ ఆరిపోయిన వత్తిని తినవాల్సినని అనుకుంది. దానిని అంటుకుని నోట ఖర్చుకొని పక్కనున్న దీపం వద్దకు ఆగింది. నోట కరిచియున్న వత్తి చివర అగ్ని అంటుకొని ఆరిపోయిన వత్తి కూడా వెలిగి వెలుతురు వచ్చేసింది. అది కార్తీక మగుట్టు చేత శివాలయంలో ఆరిపోయిన వత్తి ఎలుక వల్ల వెలుగుట చేత దాని పాపాలు హరించుకుపోయి పుణ్యం కలిగిని వెంటనే దాని రూపం మారి మానవ రూపంలోకి వచ్చింది. ధ్యాననిష్ఠలో ఉన్న యోగి పుంగవుడు తన కన్నులను తెరిచి చూడగా పక్కనొక మానవుడు నిలబడి ఉండట గమనించి, ఓయి, నువ్వెవరు, ఎందుకిలా నిలబడితివి అని ప్రశ్నించాడు. అప్పుడు ఆర్య, నేను ఒక ఎలుకను. రాత్రి నేను ఆహారానికి వెతుకుతూ ఉంటే ఈ దేవాలయానికి ప్రవేశించాను. ఇక్కడ ఏమీ దొరకనందున నెయ్యి వాసనతో దూది ఆరిపోయిన వత్తి తినాలని దానిని నోటికి కరిపించుకొని పక్కనున్న దీపం చెంత నిలబడి ఉండగా నా అదృష్టం కొలది ఆ వత్తి వెలిగింది. నా పాపాలు పోయి కాబోలు వెంటనే పూర్వజన్మ ఎత్తాను. కానీ ఓ మహానుభావ, నేను ఎందుకు ఈ మూషిక జన్మం ఎత్తేవలసి వచ్చినదో దానికి కారణమేమిటో నాకు అస్సలు తెలియదు. మీకు తెలిస్తే నాకు వివరించండి అని కోరుతుంది ఆ యొక్క మూషిక రూపం మారిన ఆ యొక్క మనిషి. అప్పుడు యోగీశ్వరుడు ఆశ్చర్యపడి తన దివ్య దృష్టితో సర్వము తెలుసుకొని, ఓయి, నీవు కిందటి జన్మలో బ్రాహ్మణుడవు. నిన్ను అందరూ కూడా బాహ్లికుడు అని పిలిచేవారు. నీవు జైనమత వంశానికి చెందినవాడవు. నీ కుటుంబాన్ని పోషించుటకు వ్యవసాయం చేస్తూ ధన ఆశపరుడై దేవతా పూజలు నిత్యకర్మలు మరిచి నీచుల సావాసం వలన నిష్ఠాధనం తినుచు మంచివారులను యోగులను నిందించుచు పరుల చెంత స్వార్థంతో ఉండేవాడివి. ఆడపిల్లలను అమ్ము వృత్తి చేస్తూ దానివల్ల సంపాదించిన ధనాన్ని కూడబెట్టుకున్నావు. సమస్త తిరుబండారాలను కడు చౌకగా కొని తిరిగి వాటిని ఎక్కువ ధరకు అమ్మి అలా సంపాదించిన ధనాన్ని నీవు అనుభవించక ఇతరులకు ఇవ్వక ఆ ధనాన్ని భూస్థాపితం చేసి పిసినారివై జీవించావు. మరణించిన తరువాత ఎలుక జన్మ ఎత్తి వేరొకటి వెనుకటికి జన్మం పాపమును అనుభవించితివి. ఈరోజు భగవంతుని దగ్గర ఆరిపోయిన దీపాన్ని వెలిగించినందున పుణ్యాత్ముడవైతివి. దానివల్లనే నీకు తిరిగి పూర్వజన్మ ప్రాప్తించింది. కాబట్టి నీవు నీ గ్రామానికి పోయి నీ పెరటియందు పాతిపెట్టిన ధనాన్ని త్రవ్వి ఆ ధనములో దాన ధర్మాలు చేసి భగవంతుణ్ణి ప్రార్థించుకో, మోక్షాన్ని పొందు అని నీతులు చెప్పి పంపించేస్తాడు. ఆ మహాత్ముడు చెప్పిన మాటని విని అలాగే నడుచుకొని వెళ్ళి తన పాతిపెట్టిన ధనాన్ని దాన ధర్మాలకు ఉపయోగించి ఉన్న పాపాలని కూడా తొలగించుకుంటాడు ఆ ఎలుక జన్మ ఎత్తిన వ్యక్తి.
ఇలా కార్తీక మాసంలో ఏ యొక్క దీపం ఫలితం కూడా ఖచ్చితంగా ఫలితాన్ని అనేది అందజేస్తుంది. ఒక్క ఉపవాసం చేసిన, దీపారాధన ఇంట్లో చేసిన, దేవాలయంలో చేసిన, దేవుని దర్శనం చేసుకున్నా కూడా అమితమైన ఫలితం అనేది కలుగుతుంది. విన్నారు కదా అండి, ఈ యొక్క కథ మీకెంతగానో నచ్చి ఉంటుంది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జనా సుఖినో భవంతు. జై వారాహి.